శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీబీ దాడులు చేశారు. ఇటీవల కాలంలో సబ్ రిజిస్టార్పై పలు ఫిర్యాదులు వెళ్లడంతో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు ఈ విషయం తెలుసుకున్న స్టాంప్ వెండర్లు పరారీ అయ్యారు. సబ్ రిజిస్టర్ కార్యాలయానికి తలుపులు మూసివేసి విచారణ చేస్తున్నారు. ఏసీబీ అధికారులు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అనంతపురం జిల్లా ఏసీబీ సిఐ జయమ్మ అధికారులు సోదాలు నిర్వహించారు. ఇంటి స్థలాలు, సాగుభూముల క్రయ విక్రయాలకు వచ్చిన వారిని కార్యాలయంలో పనిచేసే వారికి లంచాలు ఇస్తున్నారని ఆరా తీశారు. సుమారు 2 గంటల పాటు సోదాలు చేశారు ఏసీబీ అధికారులు. సాధారణ తనిఖీల్లో భాగంగా వచ్చామని ఏసీబీ అధికారులు తెలిపారు.
చూడు అన్నా, డబ్బులు. మంజు చేయాలి, అక్కడ పోతాడు.
ఐదు మంది మీ వాళ్ళు ఉన్నారు కదా, ఇబ్బంది ఏముంది?
ಅದು ಆಯ್ತು, ಪರವಾಗಿಲ್ಲ.
వాళ్ళు అలౌ చేసినారు కదా.
నా పేరు జయమ్మ అండి. నేను అనంతపురం ఏసీబీ ఇన్స్పెక్టర్ని. దయచేసి మీరందరూ కూడా మీడియా మిత్రులు కోఆపరేట్ చేయాలి. మాకు పై అధికారుల నుంచి వచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు ఇక్కడికి పంపించారు. జస్ట్ అనుమానంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, అంటే అవినీతికి సంబంధించినటువంటి కార్యకలాపాలు జరగకుండా నివారించడం కోసం ముందస్తు తనిఖీలు, అంతేకాని దీనికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ప్రత్యేకమైనటువంటి కంప్లైంట్ కానీ మాకు లేదు. పై అధికారులు ముందస్తు తనిఖీల్లో భాగంగా మాకు ఇచ్చినటువంటి ఆర్డర్స్ మేరకు మేము వచ్చి ఇక్కడ సర్ప్రైజ్ విజిట్ చేయడం జరుగుతుంది.
ఇప్పటివరకు ఏమైనా తనిఖీల్లో ఏమైనా జరిగిందా మేడం?
ఇప్పటి వరకు అయితే ఏం లభించలేదండి. ఇంకా జరుగుతూ ఉన్నాయి, చూస్తున్నాం మేము. అంటే వచ్చిన వాళ్ళని ఎంక్వైరీ చేస్తున్నాము. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మీ అందరికి కూడా తెలియజేస్తాం.